అసలు చెప్తారు కదా, మన అంటే మన ఇంటి ప్రాబ్లమ్స్ ఎవరికి చెప్పొద్దు.
అవును.
మనం ఎట్లా ఉంటున్నాము ఇంట్లో నాలుగు గోడల మధ్య అనేది మన జీవితం. కానీ ఏదన్నా హెల్త్ ఇష్యూస్, రోగం ఏదైనా ఉంటేనంట దాన్ని పది మందికి చెప్పాలంట. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక ఐడియా ఇస్తారు, ఈ మందు వేసుకోను, ఇక్కడికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను.
అవును.
కానీ అది మీరు చేసుంటే మీరు ఈ పాటికి
కరెక్ట్
ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు కదా.
ఉండేవాడిని
అయినా పర్లేదు, ఇప్పటికైనా మీరు మనసుని చక్కగా చేసుకుని బయటకు వచ్చారు. ఇంకా మీకు ఎలాంటి అడ్డంకులు ఉండవు, ఎలాంటి అడ్డంకులు ఉండవు.
Thank you అమ్మా.
మీకు పరిపూర్ణమైన ఆరోగ్యం తప్పకుండా వస్తుంది, రావాలని మేము అందరం ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
Thank you అమ్మా. Thank
ఎందుకంటే మీలాంటి మంచి వాళ్ళు ఎంతో మందికి సేవ చేశారు.
అమ్మా.
కల్మషం లేని మీ మనసు.
అమ్మా.
మనం ఆది చేసి ఇరవై రెండు సంవత్సరాలు అయింది
ఇరవై రెండు సంవత్సరాలు, టూ థౌజండ్ ట్వంటీ టూ
అంతే. మీరు అలాగే ఆరోగ్యం వలన కొంచెం కానీ మనిషి మాట కానీ ఆ చిరునవ్వు చిరునవ్వు మిస్ అయింది.
అంతే.
మీరు ఎంతో మందిని నవ్వించారు, మీ పర్ఫార్మెన్స్తో ఎంతో మందిని ఎంటర్టైన్ చేశారు, ఎంతో మందికి సపోర్ట్ చేశారు, ఎంతో సేవ కూడా చేశారు.
అమ్మా.
అయినా కూడా మీరు ఈ రోజు ఈ పరిస్థితిలో ఇలా ఒక ఆర్టిస్ట్గా మనం రోజు కలవకపోవచ్చు, మాట్లాడుకోకపోవచ్చు, కలిసి పని చేయకపోవచ్చు, కానీ మన కుటుంబంలో ఒక్కరిలా ఉన్నారు అంటే అది
కరెక్ట్. అంతే, అదే ముఖ్యం కదమ్మా. ఇక సినిమా ఇండస్ట్రీ అంటే మన కుటుంబం, కుటుంబం సభ్యులమే అందరం. ఎవరికి ఏమైనా కూడా మన అనుకుంటాం కాబట్టి మన కుటుంబం.
కలవం. కానీ ఎక్కడ చూసినా వాళ్ళు మా వాళ్ళు, మా వాళ్ళు ఆ ఆ మన అనేది ఒకరికొకరు పరిచయం పెద్ద ఉండక్కర్లేదు, కానీ మా వాళ్ళు, మా హీరోలు, మా హీరోయిన్స్, మా డైరెక్టర్లు, మా ప్రొడ్యూసర్స్, మా ప్రొడక్షన్ వాళ్ళు, మా లైట్ మ్యాన్స్, అంతా మా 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 అంతే.
అవును, అంతే. అంతే, మా వాళ్ళు అంతే, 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 హండ్రెడ్ పర్సెంట్ మా మా
మా మా అనేది వదలలేం.
వదలేము,
ఒకరికొకరు పరిచయాలు అక్కర్లా, మన కుటుంబం అంతే.
అంతే.
కానీ ఆ కుటుంబంలో ఒక మనిషి ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడం అనేది మా అందరి దురదృష్టం. మీరు స్క్రీన్ పైన కనిపించకపోవడం అనేది ఆడియన్స్ వాళ్ళు చాలా మిస్ అవుతారు.
చాలా అమ్మ, చాలా. వాళ్ళందరి ఆశీర్వాదంతో మళ్ళా స్క్రీన్ మీదకి వస్తాను, వాళ్ళ ఆశీస్సులు నాకు ఉంటాయి అని నమ్ముతున్నా. మీ అందరూ ఉన్నాక నాకేం భయం లేదు.
ఆ భగవంతుడు ఉన్నాడు, వస్తా
తప్పకుండా రావాలి. మీరు మళ్ళీ అసలు అలా స్క్రీన్ పైన ఒక వెలుగు వెలగాలి.
వెలుగుతామా కంపల్సరీ,
అదైతే నేను తప్పకుండా కోరుకుంటున్నాను.
తప్పకుండా.
చాలా బాధగా ఉంది. ఒక సంతోషమైన విషయాలు కొంచెం సేపు మాట్లాడుకుందాం.
తప్పకుండా.
మీరు మంచి స్టార్స్తో చాలా వర్క్ చేశారు. ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్, ఆయనతో మీ అనుబంధం, ఎందుకంటే ఆయన మనం ఆల్మోస్ట్ ఫస్ట్ ఫిల్మ్స్ నుంచి వర్క్ చేశారు కదా, సో ఎలా ఉండేది?
అవునమ్మా. చాలా చాలా బాగుండేమ్మా. అసలు జూనియర్ ఎన్టీఆర్ గురించి చెప్పాలంటే వయసులో చాలా చిన్నవాడు, ఎంత ఆప్యాయంగా ఉండేవారు మా నాతోని. మేము ఆది సినిమా చేసినప్పుడు అక్కడికి ఎక్కడికో పోయి అట్లా తిరిగి వచ్చేవాళ్ళం. అంత ఆప్యాయంగా మాకు పేరు పేరున ఆ ఆది టీంలో అందరికంటే నేనంటే బాగా ఇష్టం హరికృష్ణ గారికి. అరే ఫిష్ అని హరికృష్ణ గారు మా కారులో వెళ్తూ వెళ్తూ కూడా పిలిచేవారు. అప్పుడు నేను విజయనగరం కాలనీలో ఉండేవాడిని. అప్పుడు హరికృష్ణ బాబు కూడా విజయనగరం కాలనీలో ఉండేది. ఎంత ఆప్యాయంగా పిలిచేవారు. అట్లనే సేమ్ హరికృష్ణ గారు ఎంతనో హరికృష్ణకు ఎన్టీ రామారావు ఎంతనో సేమ్ జూనియర్ ఎన్టీఆర్ కూడా సేమ్ అంతే అమ్మా. అంత ఆప్యాయంగా ఉండేవారు.
అవును, నేను రెండు సినిమాలు చేశాను, ఆది, అల్లరి రాముడు. రెండిట్లోనూ చిన్నప్పుడు బాబుకి మదర్గా చేశాను అప్పుడు. సో ఎక్కడ కనిపించినా అన్నపూర్ణ స్టూడియోలో కానీ ఎక్కడ కనిపించినా మాట్లాడతారు.
బాగా
ఎక్కడ కనిపించినా అమ్మ ఎలా ఉన్నారు. సో ఆ మన్ ఆ అంత క్లోజ్ గా మీరు ఇంకా క్లోజ్ కదా, చాలా క్లోజ్,
చాలా క్లోజ్ అమ్మా, బాగా క్లోజ్. అసలు
చాలా ప్రేమ ఎక్కువ ఎన్టీఆర్ గారికి, ప్రేమ చాలా చాలా ఎక్కువ
చాలా ప్రేమ. ఇంకా ఆయనకి ఇట్లా విషయం తెలియదు,
తెలియదు ఇప్పుడు తెలుసు, ఇప్పుడు తెలుస్తుంది,
ఇప్పుడు తెలియవచ్చు, తెలిస్తే మాత్రం
తెలియాలి కూడా.
ఇమీడియట్ గా
తెలిసాక మిమ్మల్ని మన ఇండస్ట్రీలో నాకు తెలిసి సగం పైగా మిమ్మల్ని ఎందుకు చెప్పలేదు అని, మాకెందుకు ఇంతకాలం నువ్వు చెప్పకుండా ఉన్నావు అని అడిగే వాళ్ళే ఎక్కువ ఉంటారు.
ఎక్కువ ఉంటారు, వాస్తవం వాస్తవం.
పవన్ కళ్యాణ్ గారితో
పవన్ సార్ అయితే ఖుషి సినిమా నుంచి నాకు ఒక మంచి ఆప్యాయతగా వెంకట్ గారు, వెంకటన్న గారు అని అప్పటి నుంచి ఆయన అంత ఆప్యాయంగా, వెంకట్ గారు వెంకటన్న గారు తప్ప అరే వెంకట్, అరే ఫిష్ ఇట్లాంటిది ఏం లేదు.
అసలు
అరే అనే మాట ఈ రోజు వరకు అయితే పవన్ సార్ నోట్లో కానీ నేను వినలేను.
ఆయన
ఎవరిని కూడా అన్నది కూడా తెలియదు నాకు. నాకు తెలిసింది మాత్రం వెంకటన్న గారు, వెంకట్ గారు.
చాలా మర్యాద, సాటి మనిషి అంటే అభిమానం సో
చాలా మర్యాద, బాగా. తర్వాత ఆ, చిరంజీవి గారి ఇంటికి కూడా ఆ, మేము ఇద్దరం వెళ్ళినాం.
ఉమ్,
మా మ్యారేజ్ అంటే
నాకు చాలా ఇష్టం చిరంజీవి అంటే.
ఉమ్, ఉమ్.
బాగా ఫ్యాన్. ఇక లేదు ఇట్లా మా అన్నయ్య ఇంటికి తీసుకెళ్ళు అంటే, ఏ మ్యారేజ్ ఉంది కదా సరే పోదాం పో అని చెప్పి ఇక పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళి ఆడికి వెళ్ళి అన్నయ్య ఇంటికి వెళ్తే మంచి అసలు
అసలు రాణిస్తారో లేదో అనుకున్నాం.
బాగా రిసీవ్ చేసుకుంటారు.
మేము ఏమనుకున్నాము అసలు
ఉమ్.
రాణిస్తారో లేదో అనుకున్నాం.
రాణిస్తారో లేదో
ఆ,
నువ్వు ఇన్ని సినిమాలు చేసినావు తీసుకోపో.
ఆ, అసలు నే ముఖ పరిచయం ఏం లేదు.
ఆ,
మా తనకు అన్నగారికి నేను తెలుసు, నాకు అన్న తెలుసు, కానీ పరిచయాలు ఏం లేవు, ఏ రోజు కూడా కలవడం లేదు, కలవలేను కూడా.
తెలుసా? ఉమ్, లేవు. ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు ఇంటికి పోవడమే ఏ ఏ ఫిష్ అనుకుంటా, అరే ఇదేంది నా బాబు నేను ఎప్పుడు కలిసిన అసలు కలవలేను నేను.
ఆ.
ఏ ఫిష్
అదే మన సినిమా, మనం ఒకరినొకరు కలవక్కర్లేదు, అందరూ అందరికీ తెలుసు.
అయితే ఏ మనం సినిమా చేస్తున్నాం వన్ ఫిఫ్టీ వి వినాయక్ గారు డైరెక్షన్, మనం చేస్తున్నాము, నీ గురించి మనం మాట్లాడుకున్నాం అంటారే.
అవును.
అన్నా అన్నా స్టార్ thanks అన్న అని ఇక కూర్చొని చాలాసేపు మాట్లాడి కాఫీ తాగి ఇప్పించి ఆప్యాయత అసలు అనురాగం బాబా నేను అసలు ఊహించలే. ఇక తనైతే అసలు నిజంగానే కాదా అసలు
మాటలే రాలే నాకైతే,
ఆ,
ఇట్లా ఇట్లా అంటే నేను కరెక్ట్ అని ఇట్లా అమ్మా
మాటలే రాలే.
ఆ.
రైట్ అని. మళ్ళా వచ్చేటప్పుడు పెద్ద స్వీట్ బాక్స్ ఉంటుంది, కాకినాడ కాజా అని చెప్పి అందరూ అన్నయ్యకి తీసుకుపోతే అన్నయ్య మాకు లేదా మీ మ్యారేజ్ అని చెప్పి పెద్ద ఇంత ప్లేట్
ఉమ్, ఉమ్,
ఇప్పటికే ఉన్నది ఇంట్లో.
ఇప్పటికి ఇంట్లో ఉంది.
ఉమ్,
అది వదలది, ఇక ఉన్నది అని చెప్పి సరే ఉన్నది. కానీ చాలా మంచి ఆప్యాయత అనురాగం అసలు మేమైతే ఊహించలే ఇంత ట్రీటా అసలు ఊహించలే.
ఉమ్, ఉమ్.
చాలా యాక్సెప్ట్ చిరంజీవి అన్న మామూలుగా కాదమ్మా.
అందుకే
ఏ హెల్పింగ్ నేచరు అనేది దృష్టికి వస్తే నాకు అంత పెద్ద తెలియదు. కాకపోతే ఏంటంటే ఆయన ఆధారాభిమానం అనేది చాలా గొప్పది. నేను అనుకుంటున్నది ఏంటంటే అంత గొప్ప వ్యక్తి ఇది అసలు చిన్న చిన్న విషయం ఇది అని అనిపించింది నాకు.
ఉమ్.
ఏదో సంప్రదించలే, సంప్రదించ తెలియదు
ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు బ- ఇప్పుడు కొంచెం మీరు ముందుకు వచ్చారు కాబట్టి ఇక మీ ప్రతి అడుగు పువ్వుల బాట అవుతుంది.
అంతే అంతే అమ్మ, అంతే అంతే అంతా మీ అందరు ఆశీస్సులు
అంతే. అసలు మీరు ఆల్- మీరు అక్కడ ఆగిపోయి మనసుని మీ మనసు మనస్కరించక బయటికి రాలేకపోయారు.
అంతే అంతే.
సో ఇప్పుడు ఆ ప్రాబ్లం ఏం లేదు. హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.